Welcome to my channel. ఈరోజు మనం చేసుకున్నాం క్యాబేజీ టమాటా కర్రీ అండి. ఇప్పుడు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉడికించుకు ఉడికించుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సగం టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఒక మూడు పెద్ద టమాటాలు వేసుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం. ఇప్పుడు సగం కప్పు వరకు మంచినీళ్ళు పోసుకున్నానండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా వీటిని మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.